పరమేశ్వరుని యొక్క చరణారవిందములను నమస్కరిస్తూ సద్గురుమూర్తి అయిన వదనానంద సరస్వతి యొక్క పాదారవిందములను నమస్కరిస్తూ ఆత్మబాంధవులైనటువంటి బంధువులందరికీ కూడా తెలియపరవడం ఏమిటి కదానంటే, పరమేశ్వరుని పట్ల త్రికరణమైన మనస్సు ఎవరిలోనైతే లగ్నమై ఉంటుందో వారికి ఆ భగవంతుడు ఆయురారోగ్యాలనిచ్చి మనకు కావాల్సి మనకు కావలసినటువంటి ఐశ్వర్యాన్ని కూడా ప్రసాదిస్తాడు. సిద్ధాంతి గారు చేస్తున్న ప్రతి కార్యక్రమాల్లో పరమ సంతోషాన్ని కలగజేస్తూ పరిపక్వతను పొందబడేటటువంటి ఒక పరమాత్మని యొక్క కృపకు పాత్రను చేస్తూ పాత్రలను చేస్తూ పరమేశ్వరుని యొక్క చింతన మనలో ఉండబడేటటువంటి మాలిన్యాన్ని తొలగించగలిగేటటువంటి యొక్క స్మరణానుముక్తి అనేటటువంటి ఒక ప్రసాదాన్ని భక్తులకందరికీ అందిస్తూ జన్మను తరించజేయడానికి కావలసినటువంటి యొక్క భాగ్యాన్ని కోసమయ్యి తప్పిస్తూ తాను తప్పించడమే కాకుండా ఇతర భక్తులందరినీ కూడా తరుణాన్ని గురించి అయ్యి తప్పింపబడేటటువంటి యోగ జ్ఞానాన్ని ప్రసాదింపజేస్తున్నటువంటి యొక్క ధర్మాన్ని భక్తులకందరికీ అందజేస్తున్నటువంటి యొక్క భాగ్యం. మనం ఎలా అందుకోవాలి ఈ భాగ్యాన్ని అనేటటువంటిది మనందరికీ తెలిసి రావాలి. ఎలా అందుకోవాలి? బహిర్గతం ద్వారా ఏ వస్తువునైనా ఒక వస్తువును మాత్రమే అందుకోగలం తప్ప మరి ఈ పరమ సంతోషమైనటువంటి యొక్క గుర్తింపును కలుగజేసుకున్నటువంటి యొక్క పునీతమైనటువంటి యొక్క ఫలితాన్ని అందుకోవాలంటే అంతర్యామిలో ఉండబడేటటువంటి ఆ చిన్నటి భాగంలో పరమ సంతోషాన్ని కలుగజేసి పరమేశ్వరుడు ఈ పంచభూతాల శరీరానికి ప్రసాదించినటువంటి మనస్సు ఒకటి ఇచ్చాడు. ఆ మనస్సు ద్వారా ఆ ఇంతే ఉండేటటువంటి యోచన ధర్మాన్ని గ్రహించడానికంటే కానీ ఇంత ఇంత అని అంతులేనంతటి భాగ్యాన్ని కలుగజేసుకునేటటువంటి యొక్క పుణితాన్ని సంపాదించుకునే పెద్ద మనసును చేసి ఆ పవిత్రమైనటువంటి యొక్క ధర్మ లక్షణాన్ని పొందాలనేటటువంటి గుర్తింపు కోసము సిద్ధాంతి గారు మనందరికీ ఆ భాగ్యాన్ని ప్రసాదిస్తున్నారు. కానీ మనస్సు అంతే ఉండి ఇతర ప్రాంతాల పట్ల దృష్టిని కల్పించి మనసును పరుగులెత్తేటటువంటి యొక్క విధిగా ఉపయోగించుకోవడం వలన ఫలితం ఏముండదు. మనస్సు ఎంత గొప్పదయ్యి భగవంతుని పట్ల ఎంత చక్కటి నిగ్రహమైనటువంటి ఒక తేజాన్ని కలుగజేసుకుంటూ పరమ పూజితాన్ని పూజింపబడి పూర్ణ జ్ఞానం ద్వారా పరమ సంతోషాన్ని కోరుతూ పరమేశ్వరుని గురించి చింతింపబడేటటువంటి యోగాన్ని సిద్ధాంతి గారు తాను చదివి తనలో తాను పొంది గురువుల ఆజ్ఞను పొంది గుకారం అనేటటువంటి అంధకారాన్ని తొలగించుకొని రుకారం అనేటటువంటి ఒక ప్రకాశాన్ని వికసింపజేయబడి ఆ వికసిస్తున్నటువంటి ఒక లక్షణం ఏదైతే ఉంటుందో ప్రతి వారికి అందించి ఆ పరమ సంతోషాన్ని కలగజేసేటటువంటి యొక్క ధర్మాన్ని మీ అందరి ముందు ఉంచుతున్నాడు. కాబట్టి మీరందరూ కూడా ఈ పుణ్యఫలాన్ని సంపాదించుకొని పరమేశ్వరుని యొక్క చరణారవిందములను అందేటటువంటి యొక్క ఫలితాన్ని చెయ్యి తప్పింపబడేటటువంటి పునీతులకు ఈ భాగ్యము శరీరం ఎక్కడనో ఒక దగ్గర ఉండిపోతుంది తప్ప జీవాత్మ అనే పరమాత్మ ఏదైతే ఉంటుందో ఆ పరమాత్మ పరము చేరినాక కూడా భారాలన్నింటిలో తట్టుకొని బాధగా అనుభవిస్తున్నటువంటి ఒక విధి విధాతం ఏదైతే ఉంటుందో ఆ ధర్మంలో అనేక అనేక లోపాలు ఉంటాయి. కాబట్టి ఆ లోపాలన్నింటిని హరించడానికి కావలసిన మనమందరం కూడా ఇంతకుముందు సిద్ధాంతి గారు మీకేదో చెప్తూ ఉన్నాడు. పరమేశ్వరుని యొక్క నేత్ర బిందువుల నుండి కలిగినటువంటి యొక్క భాగ్యానికి కారణాన్ని నేనొక అనేక అనేక బిందుల్లో ఉన్నాడు పరమేశ్వరుడు అనేటటువంటిదే కాకుండా రుద్రాక్షలు ఆ పరమశివుడైనటువంటి యొక్క పరమ పూజ్యుడు తానున్నాడు అనేటటువంటి తరుణాన్ని గ్రహించవేస్తూ మనలో కూడా ఆ పరమాత్మ అనవనవందున్నాడు అనేటటువంటి సత్యాన్ని తేలికపరిచేటటువంటి ఎరుక తెలపడానికి కోసమయ్యి కోటి రుద్రాక్షలతో ఆ పరమ పూజ్యుణ్ణి పూజింపబడేటటువంటి లక్షణాన్ని కలుగజేస్తున్నాడు. బంధువులారా, ఈ బంధం నుండి విముక్తులం కావాలంటే ఇలాంటి పుణ్య కార్యక్రమాలు ఎన్నో చేసుకొని జన్మను తరించజేసుకోవాలనేటటువంటి యొక్క ధర్మం కోసమయ్యి తనకు తోచినంత, తను చేసినంత, తనలో ఉన్నంత, తన గురువుల ఆజ్ఞ ప్రసాదించినంత ఆ పరమ పూజ్యురాలైనటువంటి వాణి తనకి ఏది ప్రసాదించిందో అది మీ అందరికి అందిస్తున్నాడు. కాబట్టి ప్రతి వ్యక్తి, ప్రతి మనిషి ఈ ధర్మాన్ని గ్రహించి నడుచుకునేటటువంటి పునీతులు ఎవరైతే ఉంటారో వారికి మళ్ళీ పునర్జన్మ అనేటటువంటి ఆస్థానం లేకుండా పరమశివునిలో కలిసిపోయేటటువంటి పరిపక్వత వేరుపడతారనేటటువంటి గుర్తింపు కలిగినటువంటి ఒక విధి. బంధువులారా, ఈ పరమ సంతోషాన్ని కోరి మీరందరూ ఆ పరమ పూజ్యుని పూజించి ఆ శివరాత్రి రోజు మీరే కాకుండా మీ బంధుమిత్రులు, మీ పిల్లలు, మీకు కావలసినటువంటి వారందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఆ పరమేశ్వరుని యొక్క సేవ మీరు చేసుకొని, మీరు చేసుకున్నదే కాకుండా మీ చుట్టూ ఉన్నటువంటి మిత్రులైనటువంటి వారందరినీ కూడా ఇక్కడికి తీసుకొచ్చి ఆ భాగ్యాన్ని అందించజేస్తే అందులో మీకు రెండొంతుల ఫలితం కూడా దొరకవచ్చు అని ఆశీర్వాదం చేస్తూ ఆ పరమేశ్వరుడు మీకు ఎల్లప్పుడూ కరుణించుగాక అనేటటువంటి ధర్మం మా గురుదేవులైనటువంటి యొక్క బలరానంద సరస్వతి స్వామి వారి యొక్క ఆశీర్వచనం ఉంటాయి. అందరికి ఆశీర్వచనం ఉంటాయి. హర నమ పార్వతీపతే, హర హర మహాదేవ.